మాది పామిడి గ్రామం సార్. ఈ పాపకు పర్సెంటేజ్ హండ్రెడ్ ఉంది సార్. పుట్టుకతోనే మూగ సార్ ఈ పాప. తల్లి తండ్రి ఇద్దరు చనిపోయినారు సార్. ఈ పాపకి ఆరు వేలు పెన్షన్ కానీ ఇప్పుడు మొన్న తీసే రద్దు చేసినారు సార్. నోటీస్ వచ్చింది. అందుకే ఎంపీడీఓ ఆఫీస్లో కానీ అర్జీ ఇచ్చినాం సార్. ఇక్కడ మళ్ళీ ఈరోజు గ్రీవెన్స్ లెటర్ ఇచ్చి కానీ వచ్చినాం సార్. ఈ ఈ పాపకి హండ్రెడ్ పర్సెంటేజ్ ఉండింది, నలభై శాతం చేసినారు సార్. అసలు వాళ్ళు చెయ్యి పట్టుకొని కానీ వెరిఫికేషన్ చేయలే. వెరిఫికేషన్ పోయినా పొద్దు గవర్నమెంట్ హాస్పిటల్లో క్యాంప్ వేసింటే పలానా రోజు డేట్ ఇచ్చింటే పోయినాం సార్. చేయి పట్టుకొని కానీ చూడలేదు. ఈ పాపకు రెండు సంవత్సరాల కల్లా మాటలు వస్తాయి అని మేడం లెటర్ రాసేసింది. రెండు సంవత్సరాలు మాటలు వస్తే నేను లక్షణంగా పెళ్లి చేస్తాను సార్. ఈ పాపకి పుట్టుకతోనే మూగ, ఇరవై ఏళ్ళ నుంచి మాటలు రాంది, ఈరోజు కొత్తగా వస్తాయి సార్ ఆ పాపకి.
పాసు అందు కూడా పాప సొంతంగా పోలేదు సార్. బాత్రూమ్ పోవాలన్నా కూడా ఇంకొకరు హెల్ప్ కావాలా.
తన సొంత పనులు కానీ చేసుకోలేదు.
పాప బట్టలు కానీ సొంతం వేసుకోలేదు. తిండి పెట్టాలన్నా మనం గుర్తించి పెడితేనే తింటుంది, లేదంటే లేదు. తన సొంత పనులకు కూడా చేసుకోలేని పాపకి నలభై పర్సెంట్ అంటే మరి ఏం చేయాలని మాకు అర్థం కాక ఇక్కడికి లెటర్ ఇవ్వడానికి వచ్చినాం సార్ మేము.
అందులో ఈ పాపకి ఫిట్స్ వస్తుంది సార్.
ఫిడ్స్ వస్తుంది, చిన్న శబ్దం విన్నా కూడా ఫిడ్స్ వస్తుంది, వెంటనే కూడా ఆ అమ్మాయి నిలుకొని పోతుంది. మందులు కూడా నెలకి నాలుగైదు వేల రూపాయలు మందులే అవుతాయి సార్. డైపర్లకి మందులకే కూడా పదివేలు ఖర్చు వస్తున్నాయి ఈ పాపకి నెలకి, ప్రతి నెల వస్తుంది సార్.
రెండు వేల పదకొండు నుంచి
రెండు వేల పదకొండు నుంచి స్టార్ట్ అయింది సార్. రెండు వేల పదకొండు నుంచి ఇప్పటి వరకు కూడా వచ్చింది సార్. ఈ నెల నోటీసులు వచ్చినందువల్ల అమ్మాయికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి పామిడిలో ఎంపీడీఓ ఆఫీస్లో కూడా అర్జీ ఇచ్చినాము. ఇక్కడ కూడా సార్ వారికి ఒకసారి విన్నపించుకుంటే మంచిదని చెప్పేసి ఇచ్చుకున్నాం సార్. అశ్విని సార్, జూటూరు అశ్విని. నా పేరు విజయలక్ష్మి సార్. వీళ్ళ అమ్మ నాయన ఇద్దరు లేరు సార్, మేము ఇంటి పక్కన వాళ్ళము.
నేను మేనత్తాను సార్.
ఈమె మేనత్త సార్.
నా విభాగ విభాగ వికలాంగుల విభాగ అధ్యక్షుడు నేను. నాతోటి వికలాంగులకు పింఛన్లు తొలగింపు తరపున పోరాటానికి వైఎస్ఆర్ పార్టీ తరఫున పోరాడుతున్నాము. ఇట్లే కొనసాగిస్తే ఉద్యమాలకి మేము సిద్ధమవుతాము. ఒకటో తేదీ నుంచి పాత పద్ధతిలోనే వికలాంగుల పెన్షన్ పొందుకుంటే అమరణ దీక్షకైనా సిద్ధంగా ఉంటాము. అమరణ దీక్ష దీక్షకైనా సిద్ధమవుతున్నామని తెలియజేస్తున్నాం. నా ఉపేంద్ర గౌడ్నా, నా పెన్షన్ ఇరవై ఏళ్ళ నుంచి వస్తుందినా, నాకు వస్తుంది. వికలాంగుల కోసం పోరాడుతానన్నా పార్టీ తరఫున, వైఎస్ఆర్ పార్టీ తరఫున. నాకు తగ్గలేదునా. అందరికి వికలాంగులు చాలా మందికి తొంభై నుంచి డెబ్బైకి, యాభైకి, అరవైకి తెచ్చినారు. వాళ్ళ కోసం నేను పోరాటం కోసం ముందుకు వచ్చాను. దీనికి ప్రాణత్యాగానికైనా సిద్ధంగా ఉంటాం వికలాంగుల పెన్షన్లు తీసేస్తే.